Tarot divine messages. Dear viewers, karmic ఈరోజు బిహేవియర్ ఎలా ఉంది అనేది చూద్దాం, ఓకేనా? ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దామండి. ఎస్, వాళ్ళ సీక్రెట్స్ అయ్యి బయటికి తెలియకూడదు అనుకుంటున్నారంట. బట్ వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో మీకు అన్నీ తెలిసిపోయినాయండి. సో మీరు ఉండకూడదు, మిమ్మల్ని తప్పించేయాలని చెప్పి అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్. అవును, ఎలాగైనా తప్పించేయాలని అనుకుంటున్నారంట. గ్రాండ్ పేరెంట్స్ అండి, వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలిసిపోయింది, ఎలాంటి వాళ్ళు మీకు తెలిసిపోయింది. అలాగే వాళ్ళు మిమ్మల్ని బయటికి వెళ్ళినప్పుడు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు డబ్బుల కోసం అన్న విషయం మీకు తెలిసిపోయింది. సో మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని టైం కోసం చూస్తున్నారంట, ట్రాప్ చేయాలి ఒంటరిగా ఉన్నప్పుడు అని చెప్పి అనుకుంటున్నారంటండి. అండ్ అలాగే మీ లైఫ్లో love అనేది వస్తే మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పి ఒక డ్రామా క్రియేట్ చేద్దాం అని చెప్పి ఇంట్లో ఫాదర్ ఫిగర్ అండి, లేదా ఎవరైతే టాక్సిసిటీ ప్రదర్శిస్తున్నారో మేము మీ పట్ల వాళ్ళండి. గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏంటంటే మీ చెడు కోరుకునే వాళ్ళు అతనికి సలహా ఇచ్చారంటండి. మీకు లైఫ్లో అంటే పార్ట్నర్షిప్ అనేది లేకుండా చేయమని సలహా ఇచ్చారంట. అలాగే వీళ్ళు ఏంటి అంటే మీ మీద రీడింగ్స్ తీసుకోవడము, మిమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవడము, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏం చేస్తున్నారు అని చెప్పి అబ్జర్వ్ చేస్తూ ఉండడం లాంటివి చేస్తున్నారంట. ఆ పనిని లేట్ చేయడానికి, ఆపడానికి ప్లాన్స్ చేస్తున్నారంటండి, ఓకేనా? మీరు ఎవరైతే ఉన్నారో మీరు ఎవరితోని మాట్లాడకుండా తలదించేసుకొని ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోవాలి అనే విధంగా మిమ్మల్ని చేయాలి. ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి, ఓకేనా, మీకు ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆలోచిస్తున్నారంట. నైబర్స్ అండి, క్లియర్గా నైబర్స్. ఇంకా చెప్పండి ఏంజల్స్, వీళ్ళందరూ మీ కార్మికులోకి వస్తారండి, ఓకేనా? పాస్ట్ లైఫ్ కర్మ అండ్ వాళ్ళందరూ కూడా కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి, మీకు ఇంబ్యాలెన్స్ మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలి, ఎలాగన్నా సరే మీరు ఇబ్బందులు పడేలా చేయాలి, ఇంకొకరితో దెబ్బలాటలు ఆడుకునేలా చేయాలి అని చెప్పి మీ మీద ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ని వాడుతున్నారంటండి డబ్బుల కోసం. మీరు బాగుపడిపోతారు, ఇలాగే వదిలేస్తా అని చెప్పి అనుకుంటున్నారంట. సో వాళ్ళు ఏంటి అంటే మీరు గిల్టీగా ఫీల్ అయ్యేలా చేయలేకపోతున్నారండి ఎంత డ్రామాలు క్రియేట్ చేసినా. ఎందుకంటే అందరూ కలిసి ప్లాన్ చేసి చేస్తున్నారన్న విషయం మీకు తెలిసిపోయింది కదా. సో వాళ్ళు అన్న మాటలను మీరు ఎందుకు పట్టించుకుంటారు? పట్టించుకోరు. దానివల్ల ఏంటంటే మీకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని ఇంకా బాగా మీరు బిహేవ్ చేయగలుగుతున్నారు, మీరు ఇంకా మెచ్యూర్డ్గా ఆలోచించగలుగుతున్నారు. బట్ వాళ్ళు ఏంటి అంటే మనీ అనేది మీకు రావటం వాళ్ళకి ఇష్టం లేదు, అందుకని చెప్పి హోటల్స్లో స్టే చేసి వాళ్ళు వేరే ఉంటాయి కదండి, హోటల్స్లోకి వెళ్ళి అక్కడ వేరే వేరే పనులు చేస్తున్నారంట మిమ్మల్ని ఇంట్లో ఉండి తప్పించడానికి. వాళ్ళు ఈగోయిజం అంతా ప్రదర్శిస్తున్నారంట. దానివల్ల వాళ్ళకే కర్మ అనేది ఇంకా పదింతలు వెళ్తుంది అని ఏంజిల్స్ చెప్తున్నారండి. అండ్ ఏంటి అంటే కావాలని చెప్పి మీరు రిగ్రెట్ అయ్యేలాగా గతంలో ఏదో జరిగిపోయిందని చెప్పి ప్రస్తుతాన్ని వదిలేసి గతంలోకి వెళ్ళిపోయేలాగా గతాన్ని గుర్తు చేస్తూ మీరు లైఫ్లో ముందుకు వెళ్ళిపోతే బాగుపడిపోతారని చెప్పి అనుకుంటున్నారంటండి. ప్రజెంట్ మీరు మీ సెల్ఫ్ కేర్ని చేసే, మీ సెల్ఫ్ని లవ్ చేసే పనిలో ఉన్నారండి. ప్రజెంట్ దేని గురించి మీరు ఆలోచించట్లేదు. అండ్ మిమ్మల్ని మీరు ఎలా డెవలప్ చేసుకోవాలి, మీకు మీరు ఎలాగా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా ఇన్కమ్ని జనరేట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో ఈ జలసితో ఏంటంటే మిమ్మల్ని మీతో గొడవ పెట్టుకొని మిమ్మల్ని జైలుకి పంపించాలి అని ఒక డ్రామా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. ఎస్, ఒక పర్సన్ అండి, వాళ్ళ జలసి అనేది మిమ్మల్ని ఏమీ చేయలేదని ఏంజల్ చెప్తున్నారు. వాళ్ళు అనుకుంది జరగలేదండి, ఆల్రెడీ ట్రై చేశారు. అండ్ మీ సోల్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారోనండి, వాళ్ళు మీ దగ్గరికి రాకూడదు అని చెప్పి మిమ్మల్ని ఏడ్పించాలి అని అనుకుంటున్నారంట. డివైన్ టైమింగ్లో వాళ్ళు మీ దగ్గరికి రాకుండా ఇంతకుముందే మిమ్మల్ని ఏడ్పించేయాలి అని అనుకుంటున్నారంట. అది జరగదండి. ఇన్ఫర్మేషన్ దాచేసి ఏదో డ్రామా ఆడదాం అనుకున్నారంట. బట్ మీ విలువను వాళ్ళు తీయలేరండి ఏ రకంగా కూడా. ఓకేనా? మీరు చేస్తున్న పనిలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసి మీతో ఫైట్ చేయాలి అనుకుంటున్నారంటండి. ప్రస్తుతానికి ఏంటంటే మీరు వర్క్ చేసుకుంటున్న ఏదైనా ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నా కావాలని చెప్పి డోర్ దగ్గరికి వచ్చి అరవడం, కావాలని మిస్డ్ కాల్స్ అన్నెసరీ మెసేజెస్ ఫార్వర్డ్స్ చేసి మీ కోపం వచ్చేలా చేస్తే మీరు ఏదైనా అంటారు కదా, తిరిగి దాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని మీరు వాళ్ళని తిట్టారని వాళ్ళ పరువు పోయిందని చెప్పి ఈ విధంగా మిమ్మల్ని 504లో ఇన్వాల్వ్ చేసి లీగల్ ప్రొసీడింగ్స్కి తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో డబల్ లైఫ్ బతుకుతున్నారండి. దానివల్ల వాళ్ళు వాళ్ళ జీవితానికే వాళ్ళు ట్రూత్గా లేరు. ఓకేనా? ఒక మేల్ ఫిగర్ అండి, ఫాదర్ ఫిగర్ మిస్ అవ్వకూడదు ఎలాగైనా సరే. న్యాచురల్ డిజాస్టర్, వాళ్ళు ఏమీ చేయలేదు, న్యాచురల్గానే మీరు ఇబ్బంది పడ్డారు అని చెప్పి మీ విషయంలోనే ఏదో క్రియేట్ చేయాలని ఆలోచిస్తున్నారంట. అండ్ వాళ్ళు ఏదో చేసి మీకు లైఫ్లో సెక్యూరిటీ రావడం వాళ్ళకి ఇష్టం లేదండి. ఏంటంటే పార్ట్నర్ విషయంలో కూడా, మీ పేరెంట్ విషయంలో కూడా ఎవరో చాలా జలసి చూపిస్తున్నారు. సో మ్యాన్ మేడ్ డిజాస్టర్ చేసి వాళ్ళు న్యాచురల్ డిజాస్టర్గా జరిగిపోయిందని చెప్పి ఏమంటే ఇది ఉంటుంది కదా, డార్క్ ఎనర్జీస్ వాడి మీరు పంపించే మీ ఇంట్లో వాడే వాటన్నిటిని తీసుకొని వాళ్ళు చేసి, అలాగే అది వాళ్ళు చేయలేదు, న్యాచురల్గానే అనారోగ్యం వల్ల జరిగిపోయింది, లేదంటే ఇంకోలా జరిగిపోయిందని చెప్పి డ్రామా ఆడదామని అనుకున్నారంట. బట్ మీరు ఏంటి అంటే మీరు చేస్తున్న మీ పనుల వల్ల ఏంటంటే మీ వైబ్రేషన్ హైగా ఉండి అందరూ కూడా మీ గురించి మంచిగానే మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఏ తప్పు చేయలేదు కదా, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారనమాట. సో పవర్ కట్ చేయడాలు, లేదంటే పవర్ మీకు సిగ్నల్ రాకుండా చేయడాలు, ఇలాంటి పనులు చేస్తున్నారంటండి. కమ్యూనికేట్ చేసి డైరెక్ట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా మెసేజ్ చేద్దాం అనుకుంటున్నారంట. వాళ్ళు ఏంటంటే టాక్సిక్ కనెక్షన్ అనమాట. వాళ్ళు మీకు ఆఫర్ చేయడానికి ఏమీ లేదు, వీళ్ళందరూ మీ కార్మిక్ సైకిల్లో వస్తారండి. ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టాలనుకుంటున్నారు కానీ ఏ రకంగా కూడా ఛాన్స్ దొరకలేదండి. అండ్ లవ్ అఫేర్లో ఏంటంటే వాళ్ళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలన్న ఐడియా ఈ పెద్ద మనిషిదేనండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసుకున్నారు కాబట్టి అలాగే మీ జీవితం కూడా స్పాయిల్ చేయాలని అనుకుంటున్నారంట. వాళ్ళ జలస్, వాళ్ళ కర్మ అనేది వాళ్ళని తినేసిందండి, దానికి మీరు బాధ్యులు కాదు. ఓకేనా?
సో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా చేయలేరు అని డివైన్ కన్ఫర్మేషన్ ఇచ్చేసారండి. ప్రజెంట్ కార్మిక్ వాళ్ళందరూ మీ చుట్టూ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ ప్లాన్స్ ఎలా ఉన్నాయి, అలాగే వాళ్ళ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది నేను మినీ రీడింగ్ అండి ఇది, ఓకేనా. మీకు వాళ్ళు జాబ్ లేకుండా చేద్దాము అనుకుంటున్నారు, దాంకొని వాళ్ళు ఎవరు కూడా ఎవరికి తెలియకుండా చేద్దాము అనుకుంటున్నారండి. అండ్ ఒక డ్రామా ఆడి ఆ డ్రామాలో మిమ్మల్ని ఇరికించి అండ్ మీరు థర్డ్ పార్టీతో ఉన్నారు అంటే మీరు నిద్రైపోతున్నప్పుడు ఆ విధంగా క్రియేట్ చేసి మీరు థర్డ్ పార్టీతో ఉన్నారు అన్న విషయాన్ని ఇంకొకరిని ఆల్రెడీ వాళ్ళే డూబ్ సాక్ష్యాన్ని క్రియేట్ చేసి మీరు ఏదో తప్పు చేశారు అన్నట్టుగా నిరూపించి మీకు లైఫ్ లేకుండా చేసి, అలాగే మీ అదే విషయంలోనే మీ మీద కంప్లైంట్ చేసి మళ్ళీ బయట ఉంటే కనిపెట్టేస్తారు కదా. సో అందుకని చెప్పి లోపల పెట్టేద్దామని అనుకుంటున్నారంట. అవకాశాలు దారుల కోసం చూస్తున్నారంటే అండి. ఇందులో బ్రదర్ ఫిగర్ ఉన్నారు, మీరంటే జలస్ ఉన్న వాళ్ళు, బట్ మీతో బాగానే మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏంటంటే మీరు ఎదగడం ఇష్టం లేదనమాట. ఈ విధంగా క్రియేట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారు. అతను కూడా ఒక డార్క్ మెజిషియన్ అండి, నెగిటివ్ ఎనర్జీస్తోనే పనిచేస్తారు వాళ్ళు, ఓకేనా. వాళ్ళకి మీరు సంపాదించడం ఇష్టం లేదు, జీవితంలో ముందుకెళ్ళడం ఇష్టం లేదు. సో వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారండి చాలా సంవత్సరాల నుంచి, బట్ మిమ్మల్ని ఏమీ చేయలేకపోతున్నారు, ఓకేనా. చేయడానికి డివైన్ పర్మిషన్ లేదండి మీ లైఫ్లో. సో ఒక ఫీమేల్ కూడా ఉందంటండి మీ లైఫ్లో, ఒక ఫీమేల్ ప్రాక్టీషనర్ అండి. తను కూడా అదే పని చేస్తుంది. తను ఏంటంటే మిమ్మల్ని ఏడిపించాలి అని చూస్తుందంట. ఎస్, తను కూడా డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తుందంట అండి. ఒక లేడీ, యంగ్ లేడీనేనండి, మ్యారీడ్ అన్మ్యారీడ్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. తనకి మీరంటే జలస్ అంటండి. సో తను క్రియేట్ చేయాలనుకునే ఏవి క్రియేట్ చేయలేకపోతుంది. మిమ్మల్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, బ్యాక్ స్టాంప్ వేయాలని చెప్పి ఆలోచిస్తున్నారంట. బట్ అవకాశం లేదండి, ఎక్స్ పర్సన్కి అవకాశం లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీరు చేస్తున్న పనిలో మీకు మనీ రాకుండా చేయాలి అని చెప్పి డార్క్ ఎనర్జీస్ వాడుతున్నారంట. టెక్నిక్లు, మైండ్ గేమ్లు వాడుతున్నారంట అండి. వేరే వాళ్ళకి ఇచ్చి ఇలాంటి పనులు చేస్తున్నారంట. బట్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళ డబ్బులు రాకుండా చేయడం కోసం దారులు చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? అవకాశం లేదండి వాళ్ళకి, ఏ రకంగా కూడా అవకాశం లేదు. సూపర్ సెలబ్రేషన్ చూపిస్తుంది మీ లైఫ్లో. మనీ ఎకనామికల్గా, ఎమోషనల్గా మీరు బ్యాలెన్స్ అవుతారు, ఓకేనా. మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి డార్క్ ఎనర్జీస్ చేస్తున్నారు, బట్ మీరు నిలబడతారండి. అవి ఏవి కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు, ఏవి కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. వర్క్ విషయంలోని ఫ్యామిలీ విషయంలోని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంటండి, మీ పరువు తీయాలి అని చెప్పి. ఏం జరుగుద్ది ఏంజిల్? ఎస్, ఇంట్యూషన్ కరెక్ట్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. మీరు విక్టరీ సాధించేస్తున్నారని చెప్పి అందరిలో మీకు గౌరవం వచ్చేస్తుందని చెప్పి ఈ విధంగా చేద్దాం అనుకున్నారంట. బట్ వాళ్ళు అనుకుంది జరగదు అని చెప్పి ఏంజిల్ క్లియర్గా చెప్పేస్తున్నారండి, ఓకేనా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. కొలాబరేషన్ అయ్యి ఎవరెవరైతే కొలాబరేట్ అయ్యారో చివరికి ఇప్పుడు వాళ్ళు వాళ్ళే బ్యాక్ ఎండ్లో వాళ్ళని వాళ్ళే ఇబ్బంది పెట్టుకుంటున్నారు. బట్ మీ ముందు కనిపించినట్టు అందరూ ఏకమైనట్టు నటిస్తున్నారంటే రియాలిటీ అది కాదండి. రియాలిటీ చాలా ఘోరంగా ఉంటుంది, ఓకేనా. నేను కూడా ఫ్యూచర్లో రీడింగ్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.